మీరు ఎక్కడికో వెళ్ళాలనుకుంటారు, టికెట్ చేయిస్తుంటారు, అది అన్ని రకాల కూడా మీరు రెడీ అయి ఉంటారు. ఏదో ఒక ప్రాబ్లం వచ్చింది, లేకపోతే ఏదో ఒక రకంగా ఇబ్బంది అయింది, ఆగిపోయారు. అప్పుడేం ఆలోచించాలి? ఎందుకు కాలే, ఎందుకు కాలే, నాకే ఎందుకు ఇలా అయ్యింది, నాకే ఎందుకు ఇలా వచ్చింది అనుకుని ఉంటే నువ్వు పాస్ కాలేదు, నువ్వు ఫెయిల్. ఎందుకు కాలేదంటే దాని వెనక ఏదో ఉంటుంది, అది నీకు తెలియదు ఇప్పుడు.
మన మంచిగా వచ్చినా కానీ.
వెయిట్ అండ్ సీ, వేచి ఉండు. అన్నీ సడన్గా కాదు. ఈరోజు విత్తనం వేస్తే ఇప్పుడే వచ్చేస్తుందా ఏంటి పండు? రాత్రికి పాతేసాను పొద్దున్నే రావాల పండు అవుతుందా? టైం పడుతుంది. సృష్టి అంతే. ప్రతి ఒక్క దానికి కాలమే సమాధానం చెప్తుంది. ప్రతి ఒక్క దానికి పరిష్కారము వేచి ఉండాలి, వెయిట్ చేయాలి. ఒకసారి ఒక అన్నయ్య బాబా జ్ఞానంలో అప్పుడప్పుడే కొత్తగా వచ్చాడనమాట. ఆయన పెద్ద లయన్స్ క్లబ్లో మంచి సేవాకర్త. ఆయన సేవలను గుర్తించి ఒక ఫారిన్లో ఎక్కడో, చైనాలోనో ఎక్కడో ఆయనకి పెద్ద సన్మాన సత్కారం చేయాలా అని చెప్పి అవార్డు ప్రోగ్రాం పెట్టుకుని దానికి రావాలని రెండు నెలల ముందే అతనికి కబురు పెట్టారు. అతను అన్ని రకాల కూడా రెడీ అయ్యే ఉత్సాహంలో ఉన్నాడు. వెళ్ళాలనుకున్న ఒక వారం వెనకే ఆయనకు బండిలో పోతుంటే యాక్సిడెంట్ అయ్యి రెండు కాళ్ళు కూడా ఫ్రాక్చర్. ఒక కాలు కాదు, ఒకటయింటే ఎట్లా వెళ్ళిపోయేవాడు, రెండు అయిపోయింది. ఏం చేసేది? ఆయన బాబా ఒక్క జ్ఞానాన్ని, బాబా పిల్లలని ఎంత ద్వేషించాడు, ఎంత రివర్స్ అయిపోయాడు అంటే, అంత గొప్ప విఐపి అని అక్కయ్యలు టోలీ ఏమో తీసుకొని వస్తే వాళ్ళ ముఖం కూడా చూసేకి ఇంట్రెస్ట్ లేదు అతనికి. వాళ్ళ యుగలొచ్చి ఏమనుకోవద్దండి, ఆయన మనస్థితి బాలేదు, ఇలా ప్రవర్తిస్తున్నాడు అన్నారు. అక్కయ్యలు వచ్చారు, చూశారు, చెప్పేసిపోయారు. డ్రామా కళ్యాణకారి ఏదో ఉంది దీంతో, యా కళ్యాణమో చెప్పొద్దు, యావ కళ్యాణమో చెప్పొద్దు, నేను అక్కడ నుంచి పైయేసి వచ్చుంటే ఏమైపోయిండు, ఎందుకు కాలే, నాకు అలాంటి అవార్డు లభీలేదు, నాకు అలాంటి సన్మానం జరగలేదు, ఎందుకు ఇలా అయ్యింది, ఎందుకు ఇలా, ఏం చెప్పినా అదే చెప్తాను. ఇంకా వాళ్ళు ఏం చేస్తారు? శుభభావన పెట్టారు బాబా, ఈ ఆత్మకు డ్రామా కళ్యాణకారం అర్థం కానీ అని చెప్పేసి వెళ్ళిపోయారు.
ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత ఆయన మనసు ఎలా ఉంటుందని, ఎందుకంటే ఇప్పుడు ఒక సెంటర్కి వస్తున్న వాళ్ళంటే ఒక పరివారం అనే ఒక భావన ఉంటుంది, వాళ్ళకి ఏమన్నా అయితే పై చూసేటువంటిది అందరికీ ఉండే ఉంటుంది. సరే అని చెప్పి అక్కయ్యలు వస్తే ఆయన ముఖంలో ఏదో ఒక మంచి వెలుగుతా ఉంది, ముఖం ఖుషీగా ఉంది, ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆయన ఆ న్యూస్ పేపర్లో చదువుతున్నాడు, ఏ ఒక్క ఫ్లైట్లో అతను వెళ్ళాలో అది క్రాష్ అయ్యి అది యాక్సిడెంట్ అయ్యి దానిలో ఉన్న వాళ్ళంతా చనిపోయారు. అప్పుడు ఆయనకు అర్థమైంది, నాకు ఈ అవార్డు కన్నా పెద్దది మరు జన్మ అనేటువంటి రివార్డు డ్రామా బాబా నాకు ఇచ్చారు, నాకు దీనికన్నా పెద్ద అవార్డు ఏం కావాలి? మరి డ్రామాలో కళ్యాణం ఉందా లేదా? కానీ నీకు పేషెన్స్ లేదు, ధైర్యం లేదు, సహనం లేదు, అప్పుడే అయిపోవాలి అన్నీ, ఏమి ఏమి ఏమి, అది అవ్వదు. అకళ్యాణ దృశ్యాలే మనకు చింతకు బీజాలు. దానిలో మనము స్థితిని రక్షించుకోవాలి. అదే పేపర్. ఎంతవరకు మనకు ఈ విషయం అర్థం కాదు, మనం బరువు మోస్తూనే ఉంటాం. క్లాసు వింటాము, బరువు మోస్తాం, యోగము చేస్తాము, బరువు మోస్తాం, మధుబనికి వెళ్తాము, బరువు మోస్తాము, పడుకొని ఉంటాము, బరువు మోస్తాము. బాబా అంటాడు, గాడిదకి బరువు మోసి మోసి అలవాటు అయిపోయింది, మీకే అలా అయిపోయింది. బయట ఉన్న వాళ్ళకి డాక్టర్లు అన్నిటికీ మందులు ఇస్తారు కానీ బ్రెయిన్కి కూడా మందులు ఇస్తారు కానీ చింతకు మందులు ఇరేరు. కానీ శివబాబా సుప్రీం సర్జన్ కదా. ఏ సర్జన్? వైద్యనాథేశ్వరుడు అని భక్తిలో కూడా చెప్తాం కదా. సో సుప్రీం సర్జన్ అయిన బాబా మనకు మందులు ఇస్తాడు. ఈరోజు మీకు నిశ్చింతంగా ఉండడానికి మీ మనసులో చింత అనే రోగం కొద్దిగా కనపడగానే మీరు ఆ ఒక్క మందులు వేసుకోవాలి. నాలుగు క్యాప్సిల్స్, నాలుగు మాత్రలు వేసుకుంటారా? ఎవరో రెడీగా ఉన్నారా మాత్రలు వేసుకోవడానికి? చేతులు ఎత్తండి. మీరు రెడీ లేకపోతే మేము ఎట్లు ఇచ్చేది? చేతులు ఎత్తండి. ఈ రోగంతోనే ఉంటారా లేదా వేసుకుంటారా? ఎత్తండి చేతులు, నేను ఫోటో తీయాలి. ఎవరెవరు ఈ మందులు వేసుకునే రెడీగా ఉన్నారో వాళ్ళకే ఇచ్చేది, అందరికీ ఇవ్వం.
బాబా వేసుకుంటే వేసుకోదా ముందు.
చింత అనే రోగానికి మందు కేవలం బాబా సంగమయుగంలో ఇస్తాడు.
అదే
ఎక్కడ పోయింది కెమెరా?
చేతులు కూడా తీసేసారు.
మీ ఫోటో తీయాలంటే అది రావడం లే టైంకి. ఓకే, ఎత్తండి ఎత్తండి. ఇంతమంది ఫోటో పెట్టేసి చూపిస్తాం. వీళ్ళంతా చింత అనేటువంటి రోగానికి మందులు తీసుకుంటున్నారు. గట్టిగా ఎత్తాలి. ఎడం చేయి ఎత్తద్దమ్మా, కుడి చేయి ఎత్తు. రైట్ హ్యాండ్ ఎత్తు ఎత్తు ఎత్తు. ఇక్కడ ఉన్నాళ్ళు
వానికేమో చెప్తాడు ఉండండి, చేతి వచ్చింది కాదు గొప్ప వస్తుంది ఉండండి న్యూస్.
అక్క ఎత్తు. ఓకే, ఇక్కడ నేను ఫోటో తీశాను, పైన బాబా ఫోటో తీశాడు.
కరెక్ట్.
అవునా? ఈ కెమెరాలో డిలీట్ అయిపోతుంది, ఆ కెమెరాలో డిలీట్ కాదు. ఉంది.